హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఇప్పుడు శ్రీ కోదండరామస్వామి కళ్యాణం జరుగుతుంది కదా, ఆ కళ్యాణ మండపం అయితే చూపించబోతున్నాను. ఇదైతే వెళ్ళే దారండి. చాలా చాలా బాగా కట్టారు. ఎందుకంటే ఇంకా త్వరలో అయితే శ్రీ కోదండరామస్వామి కళ్యాణం అయితే జరుగుతూ ఉంది కదా, ఆ రోజులైతే దగ్గరకు వచ్చేసాయి. అందుకే ఇక్కడ మొత్తం రెడీ చేశారు. ఇదంతా కళ్యాణ వేదికేనండి. మధ్య మధ్యలో చలివేంద్రాలు కూడా ఏర్పాటు చేశారు. అంటే ఇప్పుడు సమ్మర్ కదా, నీళ్ళు బాగా దప్పికేస్తాయి అని చెప్పేసి చలివేంద్రాలు కూడా ఈ విధంగా అయితే ఏర్పాటు చేశారు. ఇంకా రోడ్కి అటు సైడ్ ఇటు సైడ్ అంతా క్లీన్ చేసేసారు. ఇంకా చాలా అంటే చాలా బాగా ఉందండి ఇక్కడైతే. ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూసేయండి. చాలా బాగా జరుగుతుంది ఇక్కడ కళ్యాణము. 11th అయితే కళ్యాణం జరుగుతుందండి. ఈ మంత్ 6:30 నుంచి 8:30 వరకు అయితే కళ్యాణం జరుగుతుంది. నైట్ టైము ఎవరైనా చూడాలనుకుంటే ఒంటిమిట్టకు వచ్చి చూసేయండి. ఇక్కడైతే అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఆల్రెడీ మన వీడియోలో ఒకసారి అయితే చూపించాను కళ్యాణ వేదిక. ఇప్పుడు మళ్ళీ అయితే చూపిస్తున్నాను. ఇదంతా మొత్తం రెడీ చేస్తున్నారు కదా. ఎవరైనా చాలా దూరంలో ఉన్న వాళ్ళు చూడలేరు కాబట్టి దగ్గరకు వచ్చి అందుకు మన వీడియో రూపంలో అయినా చూస్తారని చెప్పేసి ఒక చిన్న ఆశతో ఈ వీడియో అయితే తీసి పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో అయితే కొంచెం లెంతీగానే ఉంటుందండి ప్రాసెస్. కొద్దిగా ఓపిక చేసుకొని చూస్తే మీకు అంతా అర్థం అవుతుంది. ఇంకా ఇక్కడికైతే లోపలికి వెళ్తున్నాము. ఇదే అండి కళ్యాణ వేదిక. లోపలికైతే ఈ విధంగా వెళ్ళాలి. కొత్తగా కట్టారు కదా జాంబవంతుని విగ్రహం, చూస్తున్నారా? చాలా చాలా బాగుందండి. ఇంకా ఇక్కడైతే నామాలు కూడా వేశారు, దానికి లైటింగ్స్ కూడా బిగించారు. చాలా బాగుంది. ఇంకా మాధవరం మాది కదా, ఒంటిమిట్ట నుంచి బాకరాపేట వరకు అయితే మైక్ సెట్ కానివ్వండి, లైట్లు కానివ్వండి, ఫోల్కి ఒక్కొక్క లైటింగ్ సెట్ అయితే పెట్టారు. చాలా చాలా బాగుందండి. రోజు రోజుకి ఈ ఒంటిమిట్ట కళ్యాణం జరుగుతుంది కదా, అదైతే చాలా బాగుంది. సంవత్సరం సంవత్సరానికి రెట్టింపు చేస్తున్నారు. అంత బాగా చేశారండి. మీరు లాస్ట్ వరకు వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది ఎంత బాగా చేస్తున్నారని చెప్పేసి. ఇదంతా కళ్యాణ వేదికేనండి. ఇది మొత్తం రోడ్డు చెప్పాను కదా, ఇది జాంబవంతుని విగ్రహము. ఇదైతే కొత్తగా కట్టారండి. ఇంకా మనం కళ్యాణ వేదిక దగ్గరికైతే వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదా, లారీలో అయితే తెచ్చిపెట్టారు అన్నీ అక్కడ ఏర్పాటు చేసేందుకు. ఇదైతే ఈవినింగ్ టైంలో మేమైతే వీడియో తీసుకున్నాము. మా ఆయన వెళ్ళున్నారు, వీడియో అయితే తీసుకొని వచ్చారు. ఇక్కడ కంపార్ట్మెంట్స్ లాగా అయితే కడుతున్నారు. ఇక్కడ స్పెషల్ పాసెస్ కూడా ఇస్తారండి కళ్యాణం జరిగేటప్పుడు. ఇంకా వాటర్ ఫెసిలిటీ కానీ మజ్జిగ ఫెసిలిటీ కానీ చాలా బాగుంటుంది. నాకు అదృష్టం అయితే లేదండి, ఇంతవరకు నేను ఎప్పుడే కానీ కళ్యాణానికి అయితే వెళ్ళలేదు. ఈసారి కూడా వెళ్ళలేదండి.
ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా, అందులో నైట్ టైము వెళ్ళి చాలా రిస్క్ అవుతుంది. అక్కడ జనాలు అయితే చెప్పనలివే కారండి, అంతమంది జనాలు అయితే ఉంటారు. అందుకే వెళ్ళాలనుకోవటం లేదు నేనైతే. ఇంకా మా వాళ్ళందరూ అయితే వెళ్తారు ఆ రోజు. చూస్తున్నారు కదా కంపార్ట్మెంట్స్లో, నేను కూడా మీలాగే వీడియోస్లో చూసి ఆనందపడాల్సిందేనండి. చాలా చాలా దూరం నుంచి కూడా ఈ కళ్యాణం చూడడానికైతే చాలామంది వస్తారు. చూస్తున్నారు కదా ఎంత బాగా ఏర్పాటు చేశారో, చాలా చాలా బాగుంటుంది ఆ వాతావరణం కూడా. ఇంకా ఇక్కడైతే రంగోలీస్ అయితే వేస్తున్నారండి, అంతా మగవాళ్ళే వేస్తున్నారు. ఇక్కడ పనిచేసే వాళ్ళంతా చాలా వరకు తమిళనాడు వాళ్ళే ఉన్నారంట. మా ఆయన వెళ్ళారు కదా వీడియో తీయడానికి అని చెప్పేసి, అప్పుడైతే చెప్పాడు నాకు చాలామంది తమిళనాడు వాళ్ళే ఉన్నారు, మన సైడ్ వాళ్ళైతే చాలా తక్కువ మంది ఉన్నారని. ఇప్పుడు ఒంటిమిట్ట అయితే టీటీడీ వాళ్ళు తీసేసుకున్నారు కాబట్టి చాలా చాలా బాగా చేస్తున్నారండి. అందుకోసమే వీడియో అయితే నేను నా ఛానల్ అయితే పోస్ట్ చేస్తున్నారు. అదేనండి కళ్యాణ మండపం చాలా బాగుంది కదా. జనాలు అయితే ఎక్కడెక్కడి నుంచో వస్తారండి, అంతమంది జనాలు అయితే వస్తారు. ఎవరైనా చూడాలనుకుంటే కంపల్సరీగా ఒంటిమిట్టకైతే వచ్చి కళ్యాణం అయితే చూసేయండి, చాలా బాగా జరుగుతుంది. ఇంకా మేమైతే శ్రీరామనవమి రోజు ఒంటిమిట్టకైతే వెళ్ళాము. ఇక్కడ నేను మా ఆయన ఇద్దరు పిల్లలం కలిసి బైక్లో అయితే వచ్చేసాము. మా అత్త వాళ్ళైతే వెనకాల వస్తున్నారు, అందుకే మేము ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాము. జనాలు చూస్తున్నారు కదా, ఇంకా మేము లోపలికి వెళ్ళాలనే ఆశ కూడా మాకైతే ఏం లేదండి. మార్నింగ్ 8కి వెళ్ళిన వాళ్ళే ఇప్పుడు ఆఫ్టర్నూన్ అయిపోయిందంట దర్శనానికి వెళ్తే, అందుకోసమే మేమైతే వెళ్ళలేదు. ఇంకా వాళ్ళని అడిగితే చిన్నపిల్లలు ఉన్నారు పంపిస్తారా అంటే, లేదండి కంపల్సరీగా మీరు క్యూలోనే వెళ్ళాల్సిందే అని చెప్తున్నారు. అలా అయితే వెళ్ళండి, లేదంటే గమ్ముగా అయిపోండి అన్నారు. మాలాగా చాలామంది పిల్లల్ని తీసుకుని వచ్చిన వాళ్ళైతే దర్శనం చేసుకోకుండానే ఇంటికైతే వెళ్ళిపోతున్నారు. ఇలా చాలామంది అయితే వచ్చారండి జనాలు. నేనైతే ఇంతమంది జనాల్ని ఒక్కసారి ఎక్కడే కానీ ఎప్పుడే కానీ చూడలేదండి, అంతమంది జనాలు అయితే వచ్చారు. ఇంకా మేమైతే లోపలికి ఏం వెళ్ళలేదు, బయట బయటే తిరిగాము. చూస్తున్నారు కదా మీరు కూడా ఎంతమంది జనాలు అయితే వచ్చారు. ఫస్ట్ డేనే ఇంతమంది జనాలు అయితే వచ్చేసారండి. ఇదంతా ఇంకా మేము రౌండ్ ఆఫ్ తిరుగుతూ ఉన్నాము. ఇంకా క్యూ అయితే చాలా దూరం నుంచి అయితే క్యూ ఉందండి. సుమారుగా ఒక 2 కిలోమీటర్లు మనం నడిచి లోపలికైతే వెళ్ళాల్సింది ఉంటుంది దేవుడి దర్శనం కావాలంటే. ఇదంతా ఇంకా రౌండ్ ఆఫ్ మీరు ఆల్రెడీ నా వీడియోస్లో చూసింటారు, కానీ తిన్నాల ఈ విధంగా జరుగుతూ ఉందని మీకైతే చూపిస్తున్నాను. ఈ బస్ అయితే టీటీడీ వాళ్ళదండి, చాలా బాగుంది బస్సు. కస్టమైజ్ చేయించుకున్నారో ఏమో తెలియదు కానీ బస్ అయితే చాలా బాగుంది. ఇంకా మేము అదంతా తిరిగేసి టెంకాయ కొట్టుకొని ఇంకా ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది కదా, తెలుసు కదా, అక్కడైతే కొద్దిసేపు కూర్చున్నాము. ఇంకా ఇక్కడ భోజనాలకైతే వెళ్తున్నామండి. ఇక్కడ భోజనాల దగ్గర కూడా చాలామంది అయితే ఉన్నారు. సర్లే పర్లేదులే పోదాము, కాసేపు వెయిట్ చేస్తే భోజనం దొరుకుతుందేమో అని చెప్పేసి వెళ్ళాము.
కానీ మాకైతే అక్కడ ప్లేట్స్ కూడా ఏం లేవు. అందుకోసమే మేమైతే మళ్ళీ తిరిగి వెనక్కి అయితే వచ్చేసాము. వచ్చేసి వేరే దగ్గర అయితే ఇంకా 2-3 దగ్గర అయితే భోజనాలు పెడుతున్నారు. ఇంకా అక్కడికైతే వెళ్ళి భోజనం అయితే చేసుకున్నాము. చూస్తున్నారు కదా ఎంతమంది జనాలు ఉన్నారు. ఇక్కడైతే ప్రతిరోజు భోజనాలు అయితే పెడతారండి. రకరకాలుగా ఇక్కడైతే భోజనాలు పెడతారు. అన్నము, సంగటి, పప్పు, రసము, మజ్జిగ ఇలా చాలా రకాలుగా అన్నం అయితే పెడతారు. భోజనం కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ మేమైతే వెళ్తున్నాము. సెటప్ చూస్తున్నారు కదా, చాలా ఆశ్చర్యంగా ఉందండి నాకైతే, అంత బాగా చేశారు. ఇంకా ఇది శ్రీరాముని వారి పట్టాభిషేకం చేస్తున్నారు కదా, అలాగైతే సెటప్ చేశారండి. చూస్తున్నారు కదా, ఇది మొత్తం పార్కు మొత్తం ఇలా గడ్డంతా తవ్వేసి ఇలా చేస్తున్నారు. సీతమ్మను అపహరిస్తున్న రావణాసురుడు అలాగైతే సెటప్ చేశారండి. ఇక్కడ వాటర్ అయితే పడుతున్నాయి. చాలా చాలా బాగుందండి. చూస్తూ ఉంటే నాకైతే ఇంకా కాసేపు చూద్దామా అనిపించేసింది. ఇక్కడ హనుమంతులు శ్రీరామ అని రాతి మీద రాస్తాడు కదా, ఆ సెటప్ అయితే పెట్టారండి. ఇక్కడ వాటర్లో వేస్తారు కదా, చూస్తున్నారు కదా ఎంత బాగుందంటే మనకి మొత్తం రామాయణం కథ అయితే అర్థమైపోతూ ఉంటుందండి. ఇలా చూస్తూ ఉంటే బొమ్మలు నిజంగా ఈ బొమ్మలా లేకపోతే మనుషులే అక్కడ ఉన్నారా అని ఎంతగా వేశారండి. చాలా బాగుంది. ఇక్కడ రావణాసురుని సంహరిస్తున్న శ్రీరామచంద్రుడు అని చెప్పేసి ఇక్కడైతే పెట్టారు. చాలా చాలా బాగుందండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇంకా ఇక్కడైతే ఇదంతా బుడద, మొత్తం బుడదేనండి. ఎంత బుడద ఉందంటే అంత తొక్కేసి ఇక్కడ కూడా తొక్కేస్తూ ఉన్నారు. అంత బుడద అయితే ఉంది. ఇంకా ఇక్కడైతే శ్రీరామ లక్ష్మణులు భరత శత్రుఘ్నుల్ని ఉయ్యాల్లో వేస్తున్న దశరథుడు, కౌసల్య, సుమిత్ర, కైకేయి అలా పిల్లల్ని వేసి ఉంచుతూ ఉన్నట్లుగా ఇక్కడైతే పెట్టారండి. చూస్తున్నారు కదా. ఇంకా ఇక్కడైతే విశ్వామిత్రుడైతే యజ్ఞం చేస్తున్నారండి. ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా అయితే పెట్టారండి సెటప్ అయితే. పైనుంచి పూలు పడుతూ ఉన్నట్లు అయితే పెట్టారు. జనక మహారాజు సభయందు శివధనుస్సును విరుస్తున్న శ్రీరాముల వారు పిక్చర్ అయితే చాలా బాగుందండి. చాలా చాలా అందంగా ఉంది, కళ్ళకు కట్టినట్టయితే ఉంది. ఎవరన్నా చూడాలనుకుంటే ఒక్కసారి తప్పకుండా ఈ అయిపోయేలోపు అయితే చూసేయండి. ఇంకా సీతారాముల కళ్యాణ వైభోగమే ఇక్కడ కళ్యాణం అయితే జరుగుతుంది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇంకా ఇక్కడ సీతారాముల లక్ష్మణులు అయితే పడవలో అయితే వెళ్తున్నారండి. పడవ అయితే చాలా బాగుంది. దానికి వాటర్ కనెక్షన్ కూడా ఇచ్చారు. ఇంకా వాటర్ వెళ్తూ ఉంది. చాలా చాలా బాగుంది. ఇంకా ఇక్కడైతే శూర్పణఖ ముక్కు చెవులు అయితే కోసేస్తారు కదా, ఆ పిక్చర్ కూడా అయితే పెట్టారు. ఎంత బాగుందంటే అంత బాగుందండి. మీరు కూడా చూసేయండి. లక్ష్మణులు అయితే ముక్కు చెవులు కోసేస్తాడు కదా శూర్పణఖది. ఇంకా అదంతా చూసేసుకొని ఇక్కడ పార్క్ ఉంటుంది కదా, ఆ పార్కులో అయితే కాసేపు కూర్చున్నామండి. ఇంకా మేమైతే ఐస్ క్రీమ్స్ తెచ్చుకొని అక్కడే తినేసాము. ఇంకా ద్వాదశ జ్యోతిర్లింగ దివ్య దర్శనం అని చెప్పేసి మనం లోపలికి వెళ్తాం కదా, అక్కడే ఇదైతే సెటప్ చేశారండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. మేమైతే లాస్ట్లో వెళ్ళాము. మేము ఎందుకంటే ముందు ఈ రూట్లో వెళ్ళలేదు కాబట్టి లాస్ట్లో అయితే వెళ్ళాము. ఇది సోమనాథ్ అండి. అక్కడైతే ఈ లింగము బాగా ప్రసిద్ధి చెందింది అని చెప్పేసి ఇక్కడైతే కట్టారు. చూస్తున్నారు కదా, నేను మా ఆయన ఇంకా మా అద్విత నేను అయితే ఇంటికి వచ్చేసాము. మా వాళ్ళు దర్శనానికి వెళ్దాం అనుకున్నారు, అందుకోసమే మేమైతే ఫస్ట్ డే వచ్చేసాము. ఇంకా వచ్చేటప్పుడు ఇంకా మేమైతే ఇవి దర్శనం చేసేసుకొని వద్దామని చెప్పేసాము. అందుకోసమే ఇక్కడికైతే వచ్చాము. చూస్తున్నారు కదా ఎంత బాగా అయితే అలంకరణ చేశారు. ఇది శ్రీశైలంలో ప్రసిద్ధి చెందిన లింగం అండి. అలా ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క ప్రసిద్ధి చెందింది అయితే ఉంటుంది కదా లింగము, అలాగైతే పెట్టారు. చూస్తున్నారు కదా, మళ్ళీ దాన్ని వివరిస్తూ కూడా ఇక్కడ అయితే బోర్డు అయితే పెట్టారండి. లింగాలు అయితే చాలా బాగున్నాయి. ఇంకా ఓంకారేశ్వరుడు ఇదైతే ఆ ఊర్లో ప్రసిద్ధి చెందింది. ఇది మధ్యప్రదేశ్లో ఓంకారేశ్వరుడు అనే లింగం అయితే బాగా ప్రసిద్ధి చెందినది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వైద్యనాథుడు. వైద్యనాథుడిలో ఫేమస్ అన్నమాట ఇది. చూస్తున్నారు కదా, చాలా చాలా బాగా సెటప్ చేశారండి. ఇదైతే బీహార్లో బాగా ఫేమస్ వైద్యనాథుడు అనే లింగము. ఇంకా దాని గురించి కూడా రాసి అయితే ఉంది. భీమేశ్వరుడు అండి. ఈ లింగం ఎక్కడికి ప్రసిద్ధి చెందిందో అయితే మనం చూద్దాము. మహారాష్ట్రకైతే చెందింది భీమేశ్వరుడు లింగము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా రామేశ్వరం లింగం అయితే ఇంకా ఏ ఊరికి చెందిందో నెక్స్ట్ బోర్డులో అయితే వస్తుంది, చూసేద్దాము. ఇదైతే తమిళనాడుకు చెందిందండి రామేశ్వరము. చాలా చాలా బాగుందండి. ఇది సంవత్సరం సంవత్సరానికి రెట్టింపు చేస్తున్నారు ఇలా. నాగేశ్వరుడు అండి ఇదైతే లింగము. ఇది కూడా చాలా బాగుంది. ప్రతి ఒక్క లింగానికైతే బాగా డెకరేషన్ చేశారు. నాగేశ్వరుడు అనే లింగం గుజరాత్కి చెందింది. అది కూడా సూపర్బ్గా ఉందండి. ఇంకా నెక్స్ట్ అయితే విశ్వనాథ్. విశ్వనాథ్ వచ్చేసి ఏ ఊరికి చెందిందో మనం నెక్స్ట్ బోర్డులో అయితే చూసేద్దాము. చాలా చాలా బాగుంది. ఇక్కడైతే చెప్తూ ఉన్నారు ఏది ప్రసిద్ధి చెందింది, ఎక్కడికి ప్రసిద్ధి చెందింది అని చెప్పేసి ఇద్దరైతే పిలుస్తున్నారు. ప్రతి ఒక్కరికి వినిపించాలని చెప్పేసి ఒక్క నిమిషం వెయిట్ చేయండి అంటే మా ఆయన మా చరణ్ అయితే వింటూ ఉన్నారు ఇక్కడ వాళ్ళు ఏం చెప్తున్నారా అనేసి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మహాకాళేశ్వరుడు అండి. చూస్తున్నారు కదా మహాకాళేశ్వరుడు లింగము.
ఇంకా ఇదైతే ఉత్తరాంచల్కి చెందిందండి మహాకాళేశ్వరుడు అనేది. ఇంకా ఇది కేదార్నాథ్లో ఇలా ఉంటుందంట లింగము. అంటే మనం ప్రతి ఊరికి వెళ్ళి చూడలేం కదా, అందుకోసం ఇలా అయితే ఏర్పాటు చేశారు. ఇంకా మహారాష్ట్రలో ఇలా ఉంటుందంట లింగం అయితే. విఘ్నేశ్వరుడు మహారాష్ట్రలో ఇలా ఉంటుందంట. త్రయంబకేశ్వరుడు ఇది మహారాష్ట్రలో ఉంటుంది. చాలా చాలా బాగా కట్టారండి. త్రియంబకేశ్వరుడు ఈ లింగం పేరు వచ్చేసి. ఇంకా అయిపోయాయండి ఇవన్నీ. మేమైతే దర్శనం చేసేసుకొని ఇక్కడైతే ఒక పేపర్ అయితే ఇస్తున్నారు, అది కూడా తీసేసుకొని ఇంకా బయటికి అయితే వచ్చేసి ఇంకా బండెక్కి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాము. మా అత్త వాళ్ళైతే ఆటోలో అయితే వస్తున్నారు, వాళ్ళు కూడా దర్శనం ఏం చేసుకోలేదు, చాలా లేట్ అయిపోయిందని చెప్పేసి ఇంటికైతే వచ్చేసారు వాళ్ళు కూడా. ఇంకా కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేశాను, చాలా చాలా బాగున్నాయండి. మా చరణ్ అయితే సేమ్ హనుమంతులు వారు ఉంటారు కదా అలాగే ఉన్నారు, గద్ద పట్టుకొని పైన పిలక వేసుకుంటే. ఇంతసేపు నా వీడియో చూసిందంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది కదా. Please like and share.